హాయ్ అండి, బావా మరదల పరిణయం కథ ఐదో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక బావని బాధ పెట్టే పని నేను ఎప్పుడూ చేయలేను యామిని అనేది. దానికి యామిని, జన్ని చెప్తే ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు? సిద్ధు అలాగే ఉంటే పిచ్చివాడైపోతాడు, నన్ను దూరం చేసుకుని. నేను దూరంగా ఉంటేనే తట్టుకోలేకపోతున్నాడు, అలాంటిది నేను ఈ భూమి మీదనే లేనని తెలిస్తే వాడు చచ్చిపోతాడు అని అనగానే జననికి ప్రాణం పోయినట్టు అనిపించింది. అక్కడే కూర్చుండిపోతుంది జనని. యామిని అది గమనించి, చూసావా సిద్ధు పరిస్థితి చెప్పగానే నీకు ప్రాణం పోయినట్టుగా అనిపించింది. నేను అదే చెప్తున్నా జనని, నువ్వు సిద్ధుని పెళ్లి చేసుకున్నాక నీ ప్రేమతో నన్ను మెల్లిగా మర్చిపోతాడు. ఆ తర్వాత నేను లేనన్న విషయం తెలిసిన కొన్ని రోజులు బాధపడి మర్చిపోతాడు. నీ బావ కోసం నువ్వు తనని పెళ్లి చేసుకో అని అంటుంది. జనని గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, సరే నేను బావని పెళ్లి చేసుకుంటానని తన చేతిలో ఉన్న యామిని చేతిని గట్టిగా పట్టుకుంటుంది. యామిని సంతోషంగా, చాలా thanks జనని, నా కోరిక తీరుస్తున్నావు, ఇందుకోసమేనేమో నన్ను ఆ దేవుడు ఇప్పటి వరకు బ్రతికించింది. నాకు ఇంకొక మాటిస్తావా అని అడిగింది యామిని. ఏంటి యామిని అది? మా నాన్నకి నేను తప్ప ఎవరూ లేరు, నీకు కుదిరితే అప్పుడప్పుడు వెళ్ళి మా నాన్నని చూస్తూ ఉండు. అలాగే ఈ జన్మలో నాకు తల్లి ప్రేమంటే ఏంటో తెలియకుండా పెరిగాను, వచ్చే జన్మలో అయినా నీ కూతురిగా పుట్టి ఆ ప్రేమను పొందాలని ఉంది. ఇది నా కోరిక కాదు, వరం అనుకో అని అంది యామిని. అంకుల్ నాకు తండ్రితో సమానం యామిని, నేను తప్పకుండా తనని జాగ్రత్తగా చూసుకుంటాను అనింది జనని. యామిని అలా నవ్వుతూ తన వైపే అలాగే చూస్తూ చేయి వదిలేసింది. యామిని తన చేయి వదిలేసేసరికి తనలో ఎలాంటి కదలిక కనిపించకపోయేసరికి కంగారుగా తనని కదుపుతూ, యామిని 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 లే అంటూ తనని పిలుస్తూనే గట్టిగా అంకుల్ అని పిలుస్తుంది. యామిని ఫాదర్ లోపలికి వచ్చి యామినిని చూసి యామిని అంటూ తనకి ఇంకొక పక్క చేరి యామిని అంటూ తనని పిలుస్తాడు. డాక్టర్ వచ్చి తన పల్స్ చెక్ చేసి సారీ she no more అని అనగానే జనని నోటి మీద చేతులు పెట్టుకుని రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. యామిని ఫాదర్ యామిని చేతిని పట్టుకుని, యామిని నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అంటూ ఏడుస్తాడు. యామిని అంత్యక్రియలు అయిపోయాక ఇంటికి వస్తుంది జనని. ఇక అప్పుడప్పుడు యామిని ఫాదర్ దగ్గరికి వెళ్తుంది. ఫ్రీగా ఉంటే డైలీ కూడా వెళ్తుంది. అదంతా తలుచుకున్న జనని కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. వాటిని తుడుచుకుని జనని యామిని ఫోటో వైపు చూస్తూ, నీ మాట ప్రకారం బావని పెళ్ళైతే చేసుకున్నాను, కానీ నీ గురించి నేను నిజం దాచగలనా అని అనిపిస్తుంది యామిని అనుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోతుంది జనని. ఇక తన రూమ్కి వెళ్ళిన సిద్ధు ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కాలు చాపుకుని కూర్చుని ఆలోచిస్తూ సిద్ధుకి ఒకరోజు జన్నీ రూమ్లోకి వెళ్ళడం గుర్తొస్తుంది. అసలు ఏం జరిగిందంటే గతంలోకి వెళ్తే మనం స్నానం చేసి వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన సిద్ధుకి మెడలో చైన్ కనిపించదు. కంగారుగా అయ్యో చైన్ ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ రూమ్ మొత్తం వెతుకుతాడు, కానీ కనిపించదు. వాష్రూమ్లో కూడా వెతుకుతాడు, అక్కడా కనిపించదు. అప్పుడే ఏదో గుర్తుకు వచ్చి, ఓ నిన్న జనని రూమ్లో పెట్టి మర్చిపోయాను కదా అని అనుకుని త్వరగా డ్రెస్ వేసుకుని జనని దగ్గరికి వెళ్తాడు.
జనని రూంలోకి వెళ్ళేసరికి తను రూంలో కనిపించదు. ఇది ఎక్కడికి వెళ్ళింది అని అనుకుని తన రూంలో చైన్ ఎక్కడన్నా పడిందేమో అని చూస్తాడు. అంతా చూసినా ఎక్కడా కనిపించదు. కబోర్డు ఓపెన్ చేసి అందులో చూసేసరికి చైన్ కనిపిస్తుంది. అది తీసుకుని వెనక్కి తిరగబోతూ మళ్ళీ కబోర్డులోకి చూస్తాడు. అందులో ఏదో బుక్కులాగా కనిపించేసరికి అది తీసి చూస్తాడు. దాన్ని చూస్తేనే తెలుస్తుంది అది ఒక డైరీ అని. దీనికి డైరీ రాసే అలవాటు కూడా ఉందా? నాకెప్పుడూ చెప్పనే లేదే. ఇది నా దగ్గర సీక్రెట్లు కూడా దాచడం మొదలుపెట్టిందన్నమాట. సహజంగా మనిషి తన ఫీలింగ్స్ బయటికి చెప్పుకోలేనప్పుడు డైరీ రాస్తారంటారు కదా, దీనికి నాకు చెప్పుకోలేనంత ఫీలింగ్స్ కూడా ఉన్నాయా? చూద్దాం, రేపు ఎప్పుడైనా దీన్ని ఆట పట్టించవచ్చు అనుకుని సోఫాలో కూర్చుని డైరీ ఓపెన్ చేస్తాడు. అందులో మొదటి పేజీలో ప్రేమ దరిచేరుమా అని రాసి ఉంది. ప్రేమ దరిచేరుమా అనే టైటిల్ బాగుంది, కానీ ఎందుకు పెట్టింది ఈ టైటిల్ తింగరది అని అనుకుంటూ రెండో పేజీ ఓపెన్ చేస్తాడు. అందులో ఏంటి టైటిల్ చూసి ఈ తింగరది ఏంటి అలాంటి టైటిల్ పెట్టిందనుకుంటున్నారా అని రాసి ఉండడం చూసి సిద్ధు నవ్వుకుంటాడు. మళ్ళీ బుక్లోకి చూస్తాడు. నా ప్రేమ ఫలిస్తుందో లేదో తెలియదు, ఆ ప్రేమ నా దరికి చేరుతుందో లేదో కూడా తెలియదు, అందుకే ప్రేమ దరిచేరుమా అనే టైటిల్ పెట్టుకున్నాను. అది చదివే ఆ సిద్ధుకి మతిపోతుంది. ఏంటి ఇది ఒకరిని ప్రేమిస్తుందా? మరి నాకెందుకు చెప్పలేదు? చెప్తే నేను తిడతానేమోనని అనుకుందా? అందుకే ఇందులో రాసుకుందా? ముందు వాడెవడో తర్వాత చూద్దాం అనుకుని ఇంకొక పేజీ తీస్తాడు సిద్ధు. బావా, ఈ పదం నేను ఊహ తెలిసినప్పటి నుండి నా నోటి నుండి కాదు, నా మనసులో నుండి వస్తున్న పదం. చిన్నప్పటి నుంచి బావ ఏం చెప్తే అది చేయడం నాకు అలవాటు. ఒక్క నిమిషం కూడా తనని విడిచిపెట్టి ఉండలేను. చిన్నప్పటి నుండి బావే నాకు ప్రపంచమయ్యాడు. నేను తినకపోతే మొటిక్కాయలు వేసి మరీ నాకు తినిపించేవాడు, నా అల్లరిని భరించేవాడు. బావ నాకు ఒక్కరోజు కనిపించకపోయినా సరే నేను తినేదాన్ని కాదు. అలా తనని చూస్తూనే తనని ఇష్టపడుతూనే పెరిగాను. నా మనసులో నా బావపై ఎప్పుడు ప్రేమ చిగురించిందో కూడా నాకు తెలియదు. అది చదవగానే సిద్ధు షాక్ అవుతాడు. జనని నన్ను ప్రేమించడమేంటి అని అనుకుని మళ్ళీ చదవడం మొదలు పెడతాడు. అవును, నేను బావని ప్రేమించాను, కానీ ఆ విషయం బావకి చెప్పాలంటే భయం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బావ నన్ను ఒక ఫ్రెండ్లా చూస్తున్నాడు. అలాంటిది బావ నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎలా చెప్పగలను? అందుకే ధైర్యం చేసి చెప్పలేకపోయాను. ఎప్పటికప్పుడు చెప్పాలని అనుకున్నాను, కానీ బావ యాక్సెప్ట్ చేయకపోతే అక్కడే నా ప్రాణం పోతుందేమోనని భయం. అది ఎందుకంటే ఒకవేళ నేను పోతే బావని ఎవరు చూసుకుంటారు? అందుకే ప్రపోజ్ చేయలేదు. బావ నన్ను మహారాణిలాగా చూసుకుంటాడు. అలాంటిది ఒకరోజు బావ నా దగ్గరికి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పగానే నాకు ఏం అర్థం కాలేదు. అలాగే షాక్లో ఉండిపోయాను. కానీ బావకి డౌట్ వస్తుందని లోపలే బాధపడుతూ పైకి నవ్వుతూ తన వైపు చూశాను. అప్పుడే నాకు అనిపించింది, లోపల నుండి మనసు తరుక్కుపోయి కన్నీళ్లు ఉబికి వస్తూ ఉంటే అవి బలవంతంగా లోపల్ని నొక్కిపెట్టి పైకి నవ్వుతూ మాట్లాడడం ఎంత కష్టమోనని.
అప్పుడు అనిపించింది బావకి నా ప్రేమ విషయం చెప్పక తప్పు చేశానా అని. కానీ అంతలోనే నా బావ సంతోషం కంటే ఎక్కువ కాదు ఏది అనిపించడంతో తనతో నార్మల్గా ఉండడానికి ట్రై చేశాను. కానీ నా మనసులో ఎప్పటికీ ఒకటే ఉంది, నా బావ హ్యాపీగా ఉండాలి, నాకది చాలు. I love you బావా, I love you so much. ఎలాగో నీకు ఈ విషయం డైరెక్ట్గా చెప్పలేను, అందుకే ఈ డైరీతోనే క్లోజ్ చేస్తున్నా. నా ప్రాణం ఉన్నంత వరకు నీపై ప్రేమ పెరుగుతుంది కానీ తరగదు అని రాసి ఉంది జనని. అదంతా చదివిన సిద్ధు అలాగే కులబడిపోతాడు. తనకి ఏం చెయ్యాలో అర్థం కాదు. అటు చూస్తే యామిని తనని వదిలేసి వెళ్ళిపోయింది, ఇటు చూస్తే జనని తనని ప్రేమిస్తుంది. అసలు ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. అప్పుడే తనకి ఏదో ఒక సౌండ్ రావడంతో తేరుకుని డైరీని సేమ్ ప్లేస్లో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా తలుచుకున్న సిద్ధుకి ఒక్కసారిగా మనసంతా ఏదోలా ఉంటుంది. పడుకుందామంటే నిద్ర రాదు. పక్కనే టేబుల్ పైన ఫోన్ తీసుకుని అందులో గ్యాలరీ ఓపెన్ చేయగానే అందులో సిద్ధు యామిని కలిసి తిరిగిన ఫొటోస్ కనిపిస్తాయి. యామిని, నన్ను నువ్వు ఇంతలా మోసం చేస్తావనుకోలేదు, నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోవాలనిపించింది నీకు అనుకుంటూ ఫోటో పైన చేత్తో టచ్ చేస్తూ కంట్లో నీళ్ళని జారవిడిస్తాడు. అలా యామినిని తలుచుకుంటూ తనకి తన ఫ్రెండ్ ఫోన్ చేసిన రోజుని గుర్తు చేసుకుంటాడు. యామిని ఎక్కడికి వెళ్ళిందో తెలియక బాధపడుతూ ఉన్న సిద్ధుకి తన ఫ్రెండ్ కాల్ చేస్తాడు. ఎవరో చూడకుండా లిఫ్ట్ చేసి హలో అని అంటాడు సిద్ధు. రే సిద్ధు, నేన్రా అని అన్నాడు. సిద్ధు గొంతు గుర్తుపట్టి, ఏంట్రా ఇలా కాల్ చేశావు? అదేరా, నువ్వు యామిని ఎక్కడ ఉందో కనుక్కోమన్నావు కదా, ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడంతో చాలా ట్రై చేశాను, కానీ తను ఎక్కడుందో తెలియదు. సిద్ధు డల్లుగా, ఇది చెప్పడానికే కాల్ చేశావా నువ్వు అని అన్నాడు. అబ్బా అది కాదురా, నేను యామినిని చూశాను అని అనగానే సిద్ధు షాక్ అయ్యి సంతోషంగా, ఏంట్రా నువ్వనేది అని అన్నాడు. అవును సిద్ధు, మొన్న మా రిలేటివ్స్కి ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ నేను యామిని ఒక రూమ్లో బెడ్పై ఆక్సిజన్ మాస్క్తో చూశాను నేను. సిద్ధు షాక్ అయ్యి వెంటనే తేరుకొని కంగారుగా, యామిని బెడ్పై ఉండడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అన్నాడు. నేను చెప్పేది నిజంరా, నేను తనని చూసి ఫస్ట్ షాక్ అయినా వెంటనే నా ఫ్రెండ్ డాక్టర్ అక్కడే ఉండడంతో తనని కలిసి విషయం అడిగాను. అతను చెప్పింది విన్నాక నిజంగానే నాకు మైండ్ పనిచేయలేదు. ఆ మాటకి సిద్ధు భయంగా ఏమన్నారా అని అడిగాడు. యామినికి బ్రెయిన్ బ్రెయిన్ ట్యూమర్ రా అని అన్నాడు. ఆ మాట విన్నగానే సిద్ధుకి కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టు అనిపించింది. సిద్ధు అన్న మాటలకి తేరుకుని, ఏంట్రా నువ్వు చెప్పేది అని అన్నాడు. అవును సిద్ధు, యామినికి బ్రెయిన్ ట్యూమర్ లాస్ట్ స్టేజ్లో ఉంది. సిద్ధు అలాగే కూలబడిపోతాడు ఆ మాట విని. నేను నమ్మన్రా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు లయర్వి అని అన్నాడు. సిద్ధు బాధ తనకి అర్థమవుతుంది, ఏమనలేకపోయాడు. సిద్ధు, నేను చెప్పేది నువ్వు నమ్మాలంటే హాస్పిటల్కి రా, అక్కడ నువ్వు యామినిని చూద్దువు కానీ అని అన్నాడు. సిద్ధు కూడా సరేనని హాస్పిటల్కి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే తన ఫ్రెండ్ వచ్చి యామినిని ఉంచిన రూమ్ దగ్గరికి తీసుకెళ్లి దూరం నుండి చూపిస్తాడు.
అది చూసి ఒంట్లో సత్తువు లేనట్టు అయిపోయి కింద పడిపోతూ ఉంటే తన ఫ్రెండ్ పట్టుకుంటాడు. ఏంట్రా అది, అసలు నా యామినినేనా, నేను ఇప్పుడే తన దగ్గరికి వెళ్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటే తన ఫ్రెండ్ తనని ఆపి, రేయ్ అలా వెళ్ళకురా, నా మాట వినరా, మనం ఒక్కసారి డాక్టర్ని కలిసి అన్ని విషయాలు అడుగుదామని అన్నాడు. నాకు యామినిని తనివి తీరా చూడాలని ఉందిరా, నేను వెళ్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటే సిద్ధు ఎందుకు చెప్తున్నా నువ్వు అర్థం చేసుకోవట్లేదు ప్లీజ్ అని అనేసరికి సిద్ధు తన ఫ్రెండ్ని గట్టిగా హగ్ చేసుకుని చిన్నపిల్లాడిలా ఏడుస్తాడు. తన ఫ్రెండ్ తనని ఓదారుస్తాడు. అలా ఓదారుస్తూ పక్కకి చూసేసరికి జనని కంగారుగా హాస్పిటల్లోకి వస్తూ కనిపిస్తుంది. అప్రయత్నంగా జనని అని అంటాడు. సిద్ధు జనని పేరు వినగానే తేరుకుని తన ఫ్రెండ్ వైపు చూస్తాడు. అతని ఎటో చూస్తూ ఉంటే అటువైపు చూస్తాడు. జనని చూసి షాక్ అవుతాడు. జనని ఏంట్రా ఇక్కడ అనుకుంటూ తన వైపే చూస్తాడు. యామిని ఫాదర్ జననీని యామిని రూమ్లోకి తీసుకెళ్లడం చూసి ఫస్ట్ షాక్ అయినా వాళ్ళకి కనిపించకుండా వేరే రూమ్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళని చూస్తారు. సిద్ధు వాళ్ళు జనని వాళ్ళకి కనిపించరు, కానీ జనని వాళ్ళు సిద్ధు వాళ్ళకి కనిపించేలా అక్కడ గ్లాస్ ఉంది. జనని యామిని రూమ్కి వెళ్ళడం, యామిని తన గురించి చెప్పడం, సిద్ధుని తను ప్రేమిస్తున్నట్టు యామిని చెప్పడం, తర్వాత సిద్ధుని పెళ్లి చేసుకోమని చెప్పడం, సిద్ధు కోసం తనని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, జనని యామిని వాళ్ళకి బిడ్డగా పుడతానని చెప్పడం, అవన్నీ వింటూ షాక్లో ఉండిపోతాడు సిద్ధు. జనని యామిని అంటూ అరిచేసరికి తేరుకుని రూమ్ వైపు చూస్తాడు. అక్కడ జనని యామిని ఫాదర్ ఏడవడం చూసి సిద్ధుకి ఒకంత కంగారుగా ఒకంత భయంగా ఉంటుంది. డాక్టర్ వచ్చి సారీ she no more అని చెప్పేసరికి అలా కుప్పకూలిపోతాడు సిద్ధు. తన ఫ్రెండ్ తనని పట్టుకుంటాడు. తర్వాత జననిని అబ్జర్వ్ చేస్తాడు సిద్ధు. తను యామిని ఫాదర్ దగ్గరికి వెళ్ళడం గమనిస్తాడు. తన గురించి తీసుకునే కేర్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. తనకి తెలియకుండానే జనని మీద ఒక ఫీలింగ్ ఏర్పడుతుంది సిద్ధుకి. కానీ అది ఇది అని తెలియని ఫీలింగ్. ఒకరోజు సిద్ధు ఇంటికి వెళ్ళడం, అందరూ తనని జననిని పెళ్లి చేసుకోమనడం, ఫోర్స్ చేయడం, తనకి అప్పుడు యామిని గుర్తొస్తుంది, అందుకే ఒప్పుకోడు. జననీకి కళ్ళు తిరగడం, తనని డాక్టర్ చెక్ చేసి వెళ్ళాక సిద్ధుకి యామిని చనిపోతూ జనని దగ్గర సిద్ధుని పెళ్లి చేసుకో అని చెప్పడం గుర్తొచ్చి సిద్ధు ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు. అదంతా గుర్తొచ్చిన సిద్ధు ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇక ఫస్ట్ నైట్కి వారం వరకు ముహూర్తం లేదు అని చెప్పడంతో రిసెప్షన్కి ఏర్పాట్లు చేస్తారు. టూ డేస్ తర్వాత రిసెప్షన్ చాలా గ్రాండ్గా చేస్తారు. అంత ఖర్చు పెట్టినా ఏం లాభం, ఇద్దరు ప్లాస్టిక్ నవ్వుని పెడతారు. అలా రిసెప్షన్ అయిపోతుంది. ఇక next day night Janani terrace పై నుంచుని ఆకాశం వైపు చూస్తూ, యామిని నీ కోరిక మేరకు మా పెళ్ళైతే జరిగింది, కానీ బావ నన్ను యాక్సెప్ట్ చేస్తాడా ఏమో, నాకు నమ్మకం కలగడం లేదు అనుకుంటూ అలాగే చూస్తుంది. ఏంటి స్టార్స్ లెక్క పెడుతున్నావా అన్న మాటలకి ఉలిక్కిపడి ఆ మాట వినిపించిన వైపు చూస్తుంది జనని. కొంచెం దగ్గరగా ఉన్న సిద్ధు కనిపించేసరికి కంగారుగా వెనక్కి అడుగు వేస్తుంది. తను కంగారు పడడం చూసి సిద్ధు, ఏమైంది అలా కంగారు పడుతున్నావని అన్నాడు. ఏం ఏం లేదు బావా, నేను కంగారు పడడం లేదు అంటూ చాలా నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేస్తుంది.
అడిగినా మాత్రం చెప్తావా ఏంటి? నేనైతే అన్నీ చెప్తాను, నువ్వు నాకు ఏం చెప్పవు కదా, అడిగినా వేస్టే అని అన్నాడు. ఆ మాట ఎందుకో తనకి డైరెక్ట్గా గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది జననీకి. నేనేం చేశాను బావా అని అంది. సిద్ధు తన వైపు చూస్తూ డైరీ తీసి తన చేతిలో పెడతాడు. అది చూసి షాక్ అయి కంగారుగా డైరీని దాచేసి తలదించుకుంటుంది జనని. నేను డైరీ చదివేశానే అని సిద్ధు అనడంతో జనని షాక్ అయి సిద్ధు వైపు చూస్తుంది. సిద్ధు సీరియస్గా ఎందుకే నాకు చెప్పలేదు అని అన్నాడు. జనని ఏం చెప్పాలో తెలియక తడబడుతుంది. సిద్ధు సీరియస్గా జనని నిన్నే అడిగేది అని అన్నాడు. చెప్దామనే అనుకున్నా బావా, కానీ ధైర్యం చేసి చెప్పలేకపోయాను. నువ్వు యామినిని ప్రేమించిన విషయం చెప్పగానే అక్కడే నా ప్రాణం పోయింది. కానీ ఏం చేయను, నా ప్రేమ విషయం చెప్పి మొగ్గలోనే ఉన్న నీ ప్రేమని తుంచేయనా? అది నాకు ఇష్టం లేదు బావా. నాకు తెలుసు నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని, కానీ నేను చెప్పలేను. చెప్తే నువ్వు యామినికి దూరం అవుతావని అనిపించింది. మా ఇద్దరి మధ్య నువ్వు నలిగిపోవడం ఇష్టం లేదు అని సిద్ధు ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుని, నీ సంతోషమే నాకు ముఖ్యం బావా, అందుకే చెప్పలేదు. నాకు తెలుసు నీ మనసులో యామినికి తప్ప ఎవరికీ స్థానం ఇవ్వవు, ఇవ్వలేవని. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి బావా, దానికోసం నేను నీకు దూరంగా వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతూ ఉంటే జనని సిద్ధు తన చేతిని పట్టుకుంటాడు. జనని వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమి యామిని ఎలాగో నాకు దూరంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతే నేనేమైపోవాలి అని అన్నాడు. జనని ఆ మాటలకి షాక్తో బావా అని అంది. నాకు తెలిసే యామిని గురించి మొత్తం తెలుసు, తని చనిపోయిన రోజు నీతో మాట్లాడిన విషయాలు కూడా తెలుసు. జనని షాక్లో బిగుసుకుపోతుంది ఆ మాటలకి. సిద్ధు అది గమనించి తనకి మొత్తం చెప్తాడు. ప్లీజే, ఇప్పటికే యామిని దూరమయ్యి నన్ను సగం చంపేస్తుంది, నువ్వు నాకు దూరమయ్యి పూర్తిగా చంపకు అని అనకముందే జనని బాధగా బావా అంటూ తన నోటి మీద చేయి పెట్టి వద్దు అన్నట్టు సైగ చేసి తనని హగ్ చేసుకుంటుంది. సిద్ధు తన చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంటాడు. సిద్ధు యామినిని పూర్తిగా మర్చిపోయాక తన ప్రేమని జననీ రూపంలో పొందగలుగుతున్నాడు. ఇక ఫోర్ ఇయర్స్ తర్వాత జనని ఒక పాపకి జన్మనిస్తుంది. తనకి యామిని అని పేరు పెడతారు వారు. ఇక సిద్ధు జనని ఇద్దరు తన పాపతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.